क्या रेट है?
सेवन फिफ्टी का है।
दो पेयर?
हाँ, जोड़ी का रहता है।
सब पूरा जोड़ी लेना पड़ता है।
ये जोड़ी का ही पूजा है।
लास्ट रेट कितना देते हो?
ये वाला थ्री फिफ्टी फोर हंड्रेड रहता है।
Three fifty four hundred. ఇది హండ్రెడ్ రూపీస్ పెయిర్ అంట. ఆయన వన్ ట్వంటీ అమ్ముతున్నారు, అయితే హండ్రెడ్ రూపీస్కి అలా ఇస్తామని అంటున్నారు.
थ्री एटी का है ये, थ्री फिफ्टी का है ये, वन फिफ्टी जोड़ी है ये, थ्री हंड्रेड जोड़ी है ये, फोर फिफ्टी जोड़ी है।
ఈరోజు ఈ వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో అనుకోవచ్చు. ఇది వచ్చేసి నేను అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ వన్ థర్టీ దగ్గర ఉన్నా అండి. పిల్లర్ నెంబర్ నేను అక్కడ వేసాను చూడండి. అలానే ఇది వచ్చేసి అత్తాపూర్లో ఈశ్వర్ థియేటర్ ఉంది కదా, ఈశ్వర్ థియేటరు ఇక్కడ నేను చూపిస్తున్నా, ఇదే ఈశ్వర్ థియేటరు. దానికి ఆపోజిట్లో ఒక చిన్న gift articles అని ఒక చిన్న షాప్ ఉంది. అది చిన్న అంటే చిన్నది కాదు కానీ దాంట్లో ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ వీడియోలో చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగున్నాయో వీళ్ళ దగ్గర ఇవన్నీ కూడా gift articals కానీ, దివాళీ టైంలో మనం బొమ్మల కొలుము ఇలాంటివన్నీ పెడతాం చూసారా, దానికోసం సంబంధించిన అవన్నీ కూడా వీళ్ళ దగ్గర కొంచెం తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఇంకా కొంచెం రేట్స్ కూడా తగ్గిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఈ షాప్లో వచ్చేసి నేను చూస్తున్నా చూడండి వెరైటీస్ అయితే ఎట్లా ఉన్నాయో మొత్తము అన్నీ మీకు క్వాలిటీ కూడా ఎక్కడున్నాయి ఏంటి, కొంచెం మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ కూడా ఉంది. ఇక చూడండి కొంచెం తప్పదు, ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంది అది, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం ఇదైతే ప్రాబ్లమే ఉంది కానీ తప్పదు. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు వీడియో మొత్తం చూసేసి. అలానే ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ మనం ఇవన్నీ కూడా చాలా వరకు ఆన్లైన్లోనూ అక్కడక్కడ కొంటా ఉంటాం కదండి. ఆన్లైన్లో వచ్చేసి చాలా కాస్ట్ ఉంటాయి ఇవి, నేను చూసే చెప్తున్నాను, ఒట్టిగా ఏం చెప్పట్లేదు. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దివాళీ టైంలో పెడతారు కదా, దివాళీ టైంలో పెట్టే ఈ దీపాలన్నీ కూడా ఇది ఎక్కడైనా ఉండేటియే, ఇందులో కొత్త కూడా ఏం లేదు. కాకపోతే ఈ షాప్లో నేను వెళ్ళేసరికి ఇవి కూడా నాకు కనిపించినాయి. సరే ఇవి కూడా ఒకవేళ ఇక్కడ ఎవరికన్నా అవసరం అయితే దగ్గరలో ఎవరన్నా ఉంటే తీసుకుంటారని తీసుకున్నా. ఈ అన్నిట్లో కల్లా ఇదొకటి చాలా పెద్ద సైజుది, కొంచెం అంటే అరచేతిలో పెట్టుకుంటే ఉంది కదా ఈ సైజు, ఎంట్రన్స్లో ఒక రెండు పెడతారు కదా అలాంటి వాటికి ఇది చాలా బాగుంటుంది. అందుకని వీడియోలో తీసుకున్నా ఇవి కూడా. ఇదేం పెద్ద స్పెషల్ కాదు కానీ మీకు చూపిస్తున్న వీడియోలో. అలానే ఇంతకుముందు ఒక వీడియోలో కూడా నేను చూపించాను, ఇవా ఇట్లా నర్సరీలో ఇలాంటివన్నీ చూపించాను కదా మార్బుల్స్లో. అయితే నేను ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్ షాప్లో ఉన్న ప్రజెంట్ ఇక్కడ కూడా ఇలాంటివే ఉన్నాయి కొన్ని. అలానే ఇంకా gift articals ఒకటి ఉన్నాయి మనకి. ఇంకా వీళ్ళ దగ్గర చెప్పాలంటే ఇగో ఇవన్నీ అండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిటి కోసం నేను వీడియో తీయలేదు, జస్ట్ ఇక్కడ షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూపించాలని వీడియో తీస్తున్నా. ఇక్కడ నుంచి ఏదైతే ఉందో ఇవన్నీ చూడండి చాలా బాగుంటాయి ఇవన్నీ ఈ gift articles. అలానే ఇదిగో ఇవి ఉన్నాయి కదా పింగాణివి, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవన్నీ పింగాణి అండి ఇవి కూడా. ఇక్కడ చూడండి ఇవి ఎంత బాగున్నాయో ఇవి.
చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. రేట్స్ కూడా అది ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్, ఒక పేర్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయి. కొన్ని ఏమో వన్ ఫిఫ్టీ, వన్ ట్వంటీ, అలానే టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఒక్కొక్కటి రేటు. నేను వీడియోలో రేట్స్తో సహా కొన్ని చోట్ల తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాయిస్ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి మ్యూట్లో పెట్టేసి మళ్ళీ నేను వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ చూడండి కొన్ని ఎంత బాగున్నాయో, బాగున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి మనం టీవీ దగ్గర అలా మనకి డిస్ప్లేలో పెట్టుకోవడానికి కానీ, ఇట్లా ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. ఈ మెయిన్ ఈ బొమ్మలు అయితే అసలు చాలా బాగున్నాయి చూస్తానికి ఇవన్నీ కూడా. ఇవి ఈ మెయిన్ నేను ఈ వీడియో తీయడానికి రీజన్ కూడా ఇది మనకి దివాళీ టైంలో ఈ bommala koluvu ఇవన్నీ ఉంటాయి కాబట్టి అప్పుడు చాలామందికి కూడా వీటి అవసరాల కోసం ఆన్లైన్లో అక్కడిక్కడ తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అలా అనేసి ఇక్కడ కూడా ఒక ఐటమ్స్ ఇలా దొరుకుతాయి అనేసి మీకు ఇక్కడ దగ్గరలో ఎవరైనా వస్తారనేసి పెట్టేసి చూపిస్తున్న వీడియోని. అయితే ఇక్కడ ఆన్లైన్లో కంటే తక్కువే ఉన్నాయని చెప్పొచ్చండి ఇవన్నీ కూడా. మెయిన్ ఇక్కడ ఇవన్నీ చూడండి ఎట్లున్నాయో. ఈ పైన ఇవన్నీ వచ్చేసి మనకి కారిడార్లో పెట్టుకుంటాం కదా, గార్డెన్లో కారిడార్లో పెట్టుకుంటాం కదా, అవన్నీ ఉన్నాయి. చాలా స్టాక్ ఉంది లోపలికి కూడా. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉన్న షాపే. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు వెళ్ళాను వీళ్ళ దగ్గరికి. అయితే నేను ఎప్పుడు వెళ్ళినా కానీ కొనడానికని కాదు, కానీ జస్ట్ చూస్తానికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు కూడా వీడియో తీయడానికనే వెళ్ళాను. చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇవైతే షో ఓన్లీ వాళ్ళకి డిస్ప్లే కోసం పెట్టారు, ఫ్రంట్లో ఉన్నాయి. ఈ లోపల ఉన్నాయన్నీ కూడా అమ్మడానికి ఉంటాయి. మొత్తం టోటల్గా వీళ్ళ దగ్గర ఉన్నాయైతే ఇదిగో ఇవి అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. gift articals ఉంటాయి, క్రాఫ్ట్ ఉంటాయి, అలానే పింగాణి ఉన్నాయి, మట్టితో చేసిన ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి. ఈ చిన్న చిన్న బొమ్మలు, ఈ దీపం వచ్చేసి ఇది చూడండి త్రీ స్టెప్స్ ఉంది, ఇది బాగుంది ఇది చూస్తానికి. ఈ బొమ్మల కాస్ట్ ఒకటి అడిగాను నేను, అది వచ్చేసి పేర్ తీసుకుంటే వన్ ట్వంటీ అన్నారు. ఇక యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, ఇచ్చే రేట్ చెప్పు అని అంటే మాత్రం హండ్రెడ్ రూపీస్కి ఒక పెయిర్ ఇస్తాను అని చెప్పారు. అంటే ఈచ్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనుకోవాలి మనము. అలానే మనం ఎక్కువ ఐటమ్స్ కొంటే వాళ్ళ దగ్గర రేట్లు కూడా తగ్గిస్తాడు. మనకి బయటికి వెళ్ళి మనం వెళ్ళి ఇలా క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇట్లాంటి వీళ్ళ దగ్గర అయితే మనం కొన్నామంటే బయట మనకి ఎప్పుడైనా సరే ఓపెన్గా ఉన్న ఇట్లా స్ట్రీట్ మీద ఉన్న షాప్స్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. అవి మనం చూసుకొని కొంచెం వెతుక్కొని కొనుక్కుంటే మంచిగానే ఉంటాయి అవి కూడా. ఇవైతే చాలా బాగున్నాయి చూస్తానికి కూడా. ఇవన్నీ ఆ వెనక ఉన్నాయి అవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయండి. మనం కొన్ని కొన్ని ప్లేసెస్లో పెడతారు, నేను కాస్ట్లీ కాస్ట్లీగానే చూసాను అవి కూడా.
ये थ्री एट्टी का ये फाइव हंड्रेड का है, ये फाइव हंड्रेड का है। ये
लास्ट रेट बोलो आप, कितने में कम आता वो?
लास्ट वो तो फिफ्टी रुपीज़ से ज़्यादा कम होता है उसमें।
फिफ्टी सब में पूरा फिफ्टी रुपीज कम होता।
हाँ, ज़्यादा ले तो और उसमें सेवेंटी एटी ऐसा कम करके देंगे आपको। ये वन फिफ्टी रहता, ये टू फिफ्टी है, ये वन फिफ्टी है, वाला टू एटी का है।
वन
ये वाला थ्री थाउजेंड से है। इसके बाद साइज़ के हिसाब से रहता है। ये सेवन फिफ्टी का है, ये ट्वेल्व फिफ्टी का है, ये नाइन फिफ्टी का है, साइज़ के हिसाब से है।
సైజా రేటా? సైజ్
ये ट्वेल्व फिफ्टी है, ये भी सेवन फिफ्टी का है। इसमें वो तो ये रहता है वन फिफ्टी का है, ये टू फिफ्टी का है, ये थ्री फिफ्टी का रहता है, ये ये फाइव फिफ्टी का रहता, Five fifty.
five fifty. Last rate five fifty
नहीं, रेट सब में कम होता है मैडम, कौन सा भी है सब कम में संभव होता है।
सब में कम होता। आप कितना बेचते हो?
इसको का थ्री फिफ्टी का लास्ट रहता है इसका, ज़्यादा लिए तो नहीं फोर हंड्रेड ले लेते, ऐसा टू फिफ्टी का रहता।
Two fifty.
ये फोर फिफ्टी का है, ये भी टू फिफ्टी है। ये वाला ये वाला एट फिफ्टी रहता।
Eight fifty. Last rate
last वो तो साइज़ के हिसाब से आप कौन कौन सा होना वो साइज़ के हिसाब से रेट कम करते हैं।
थोड़ा कम तो करते।
फिक्स किसी में नहीं है, अब लेंगे तो हिसाब से रेट कम हो जाता है।
एट फिफ्टी से क्या रेट है?
इससे छोटा वो इससे छोटा भी रहता है,
बड़ा छोटा
ये रहता है खाली स्टैंड है, ये फाइव हंड्रेड का है।
Five hundred. और ये वाला पूरा क्या रेट से स्टार्ट है ये?
पूरा साइज के, ये साइज के हिसाब से रहता पूरा।
पूरा नहीं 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 ये
ये वाला थ्री फिफ्टी का रहता, हाँ ये फाइव फिफ्टी का है।
थ्री फिफ्टी। आप ये ऐसा उल्टा तो थ्री फिफ्टी। हाँ,
हाँ
ये शोकेश में
पूरा शोकेस का ही है।
ये क्या है मटेरियल? क्या मटेरियल है?
टेराकोटा का है, टेराकोटा
टेराकोटा मिट्टी से बना,
पूरा मट्टी का है।
क्या रेट है?
ये वाला फोर फिफ्टी जोड़ी रहता है,
जोड़ी फोर फिफ्टी।
लक्ष्मी गणेश का जो, जोड़ी रहता है।
हाँ, और उधर उधर का बोले
ये साइज वो तो ऐसा भी रहता है। देखो
अच्छा है ना ये?
ये लक्ष्मी गणेश का रहता है, कपड़े का है।
ఇవి వచ్చేసి దేవుని విగ్రహాలండి. ఇవి క్లాత్తోనే మనకి ఉంటాయి కదా, మొత్తము బట్టలతోనే ఉంటాయి కదా అవి. అది రేట్ కూడా బాగానే తక్కువే చెప్తున్నాడు, త్రీ ఫిఫ్టీలో ఒక సెట్ ఇస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ ఉన్న ఇవన్నీ బుద్ధుడివి ఇవన్నీ చూడండి, గార్డెన్స్లో అక్కడిక్కడ పెడతాం మనం, ఇంట్లో కూడా షోకేస్లో పెద్ద పెద్ద హాల్స్ ఉన్న దగ్గర యూస్ చేస్తాము. దీని రేట్స్ కూడా ఎక్కడ ఎంతెంత ఉన్నాయో కూడా ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు చూడండి.
ये फाइव हंड्रेड लास्ट है इसका, ऐसा रहता है। ये सिक्स फिफ्टी का है, four fifty four hundred last है। ये ट्वेल्व हंड्रेड का है, ट्वेल्व हंड्रेड है।
ट्वेल्व हंड्रेड।
ये एट फिफ्टी लास्ट है,
ఇక్కడ ఇవి బుద్ధుడి బొమ్మలు వచ్చేసి three hundred, three fifty, four hundred, five hundred అట్లా ఉన్నాయి. సైజుని బట్టి రేట్లు అమ్ముతున్నారు. ఇవి వీళ్ళ దగ్గర వచ్చేసి థౌజండ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, టూ థౌజండ్ ఉన్నాయి, అట్లా కూడా ఉన్నాయి అన్నమాట. చిన్నవి పెద్దవి అన్ని సైజుని బట్టి అమ్మేస్తున్నారు రేట్లు అలా ఉన్నాయి. ఇక్కడ ఇవి కూడా అంతే చెప్తున్నారు, ఇంకా కొంచెం తగ్గిస్తారండి రేట్లు.
एट फिफ्टी का है, लास्ट सिक्स फिफ्टी लास्ट है। ये लक्ष्मी का है, ये भी ट्वेल्व ट्वेल्व हंड्रेड का है।
Twelve hundred,
Eight fifty nine fifty last है इसके।
eight fifty nine fifty तक है।
हाँ, ये वाला फिफ्टीन हंड्रेड का है।
हंड्रेड
वैसा ना तो एट एटीन फिफ्टी का है।
बड़ा है ना, बहुत बड़ा।
ये बड़ा साइज है।
हाँ, ये पूरा इधर का रेट सही है क्या? क्या रेट से स्टार्टिंग है ऊपर का?
ये वाला थ्री हंड्रेड थ्री फिफ्टी का है। ये टू फिफ्टी लास्ट आएगा। ये सेवन फिफ्टी का है। ये five fifty five hundred last है। ये टू फिफ्टी का है।
टू फिफ्टी है,
ये two hundred one eighty last है।
One eighty. हाँ
हाँ, दस घंटे का रहता है
अच्छा, हाँ इसमें ज़्यादा है, मटेरियल अलग है ना इसका।
बड़ा।
इसका पिंगानी है, वो तो मिट्टी मट्टी, हाँ टेराकोटा।
ये पिन्या नहीं है, वो मट्टी का टेराकोटा का है।
और ये ऊपर का
ये भी मट्टी का है, ये लालटन है, थ्री फिफ्टी का है, ये टू टू हंड्रेड लास्ट है।
Two hundred last,
ये थ्री फिफ्टी जोड़ी है, टू फिफ्टी लास्ट है जोड़ी का।
two fifty last. రీజనబులే ఉన్నాయి, చాలా కాస్ట్లీ అయితే ఏం లేవు, తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా అయితే మాత్రం చాలా బాగున్నాయి. క్లియర్గా చెప్తున్నా చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా ఏం లేదు. వీళ్ళు ఇట్లా మనకి ఎక్కువ చెప్పి తక్కువ అలా కూడా ఏం లేదు, కొంచెం బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఉన్నది యూట్యూబ్లో వీడియో అనేసరికి కొంచెం ఎట్లా అంటే ఉన్న రేట్ కన్నా తక్కువే చెప్పాడు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మనకి ఆన్లైన్లో ఉంటాయి కానీ ఏంటంటే మన క్వాలిటీ చూడలేము, సైజ్ చూడలేము. అలానే అది దానికన్నా ఇక్కడ ఈ స్ట్రీట్ మీద ఉండే షాపింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి. మనం వెతకాలి అంతే, ఏం లేదు. స్ట్రీట్ మీద ఉండేవి కూడా క్వాలిటీలు బాగుంటాయి, ఇంకా రేట్స్ తక్కువ ఇస్తారు వీళ్ళు కూడా. మనం ఇలా చూసుకోవడమే అంతే, ఏం లేదు. ఇక్కడ ఆన్లైన్లోనే క్వాలిటీ ఉండిద్ది, వీళ్ళ దగ్గర క్వాలిటీ ఉండదు అట్లాంటివి కూడా ఏమి అనుకోవడానికైతే ఏం లేదండి. ఎందుకంటే ఉన్నదని నేను క్లియర్గా చెప్తున్నాను. నేను ఇక్కడ ఈ షాపుని దాదాపు టెన్ ఇయర్స్ పైనుంచే చూస్తున్నా నేను. వీళ్ళ వాళ్ళే ఉన్నారు అప్పటి నుంచి కూడా. ఇప్పుడు వీళ్ళ ఫోన్ నెంబరు అవన్నీ కూడా నేను పెడతాను ఈ లొకేషన్లో. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, అలానే హైప్ చేయండి. కొత్త కొత్త వీడియోలు ఇంకా చాలా పోస్ట్ చేస్తాను ఇలాంటివే, లేడీస్కి రిలేటెడ్గా షాపింగ్ కానీ, అలానే బయట హోల్సేల్ షాప్స్ కానీ, అన్నీ అన్ని వెరైటీస్ హోమ్ నీడ్స్ ఇవన్నీ కూడా వస్తాయి మన ఛానల్లో. అలానే వీడియోలు నావి బాగానే ఉన్నాయి, నా మంచిగా ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే కూడా షేర్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అసలు ఎంత బాగున్నాయో క్యూట్ క్యూట్గా ర్యాబిట్స్ భలే ఉన్నాయి కదా. నేను మొన్న ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను ఇట్లాంటిది, దీనికి ముందు వీడియో, ఆ వీడియోలో కూడా ఇట్లాంటివి ఉన్నాయి. అక్కడ వచ్చేసి ఓన్లీ పాట్ స్టైల్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి ఇదిగో యానిమల్ పాట్స్ ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే, వావ్ క్యూట్ క్యూట్ ఉన్నాయి.